Hi hello నమస్తే, welcome back to Janu simple creations. Today మన recipe fish fry and fish gravy అండి. రెండు ఒకేసారి చాలా సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కసారి రుచి చూసారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపించే టేస్ట్తో మీ ముందుకు వచ్చేసా. ఇప్పుడు ఒక ప్లేట్లో తగినంత సాల్ట్, కొంచెం పసుపు, chilli powder, fish masala, half lemon వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని తీసుకొని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మిశ్రమాన్ని ఈ విధంగా మొత్తానికి అప్లై చేసుకోవాలి. ఈ విధంగానే మిగతా పీసెస్ కూడా అప్లై చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. సెవెన్ మినిట్స్ అయ్యాక ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. రెండు వైపులా బాగా ఫ్రై అయ్యాక ఇంకా సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్లో ఫిష్ ఫ్రై రెడీ అయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లో మనకి ఎంత గ్రేవీ అవసరం అవుతుందో దానికి సరిపడా చింతపండుని ముందుగా ఫిషెస్ ఫ్రై చేసాం కదండి, అదే ప్యాన్లో మిగతా ఫిష్ పీసెస్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఐదు రెబ్బలు వెల్లుల్లి, రెండు ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలి. ధనియాలు, వెల్లుల్లి, మిర్చి ఫ్రై అయ్యాక మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. అదే మిక్సీ జార్లో పెద్ద సైజు రెండు ఆనియన్స్, రెండు చిల్లీ వేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం.
రెండు టమాటాలని మిక్సీ పట్టి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. ఫిషెస్ అనేవి రెండు వైపులా నార్మల్గా ఫ్రై చేసుకుంటే చాలండి. ఒక ప్యాన్లో టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ చిల్లీ పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకును వేసి ఫ్రై చేద్దాం. ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై అయ్యాక ముందుగా రెడీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. టమాటో ఇలా బాగా ఫ్రై అయ్యాక అందులో కొంచెం పసుపు, కొంచెం కారం, కొంచెం సాల్ట్ని యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి కలుపుకుందాం. ఈ మిశ్రమంలోకి చింతపండు గుజ్జును వేసి ఒకసారి కలుపుకోవాలి. చింతపండు గుజ్జు ఇలా బాగా బాయిల్ అయ్యాక అందులో తగినన్ని వాటర్ పోసి కలుపుకోవాలి. ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా బాగా బాయిల్ అవుతున్న టైంలో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా కుక్ అవుతున్న టైంలో ఫిష్ మసాలాని కొంచెం యాడ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఒకసారి ఇలా కలుపుకోవాలి. Super tasty fish gravy ready అండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.